హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్వలెస్ మామ్స్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ మార్గశిర మాసంలో నేను రెండు విగ్రహాలు సాలిడ్ సిల్వర్వి తీసుకున్నాను. అవేంటంటే ఒకటి నాగేంద్ర హారం ఉండే శివలింగము, ఇంకొకటి శ్రీకృష్ణుని వెండి విగ్రహము ఒకటి తీసుకున్నాను. ఎందుకంటే నాకు అభిషేకాలు చేసుకోవడానికి అవి రెండు లేవు కాబట్టి అవి నేను ఈ మాసంలో తీసుకోవాలి అనుకున్నాను, అందుకని తీసేసుకున్నాను. ఇవాళ మండే కాబట్టి శివలింగానికి, ఈ స్ఫటికలింగానికి అభిషేకం చేయాలి కాబట్టి నేను ఎవ్రీ టైం చేస్తున్న అభిషేకాన్ని స్ఫటికలింగానికి ముందు చేసేసాను. తర్వాత ఇది నేను తీసుకున్న నాగేంద్ర హారం ఉన్న శివలింగము. ఇది చాలా విశేషమైన ఫలితాల్ని ఇస్తుంది. మనము సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేసినట్టు ఉంటుంది, ఆయన మీదుగా శివలింగంకి అభిషేకం చేసినట్టు ఉంటుంది. ఇది సాలిడ్, చాలా వెయిట్ ఉంటుంది, చాలా బాగా ముద్దుగా అనిపించింది. చూడగానే తీసేసుకోవాలి అని అనిపించి తీసేసుకున్నాను. ఈ శివలింగం మీద శివుని యొక్క ఫేస్ కూడా ఉంది. బాగా డీటెయిల్గా అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. ఇలాగ నేను ఈరోజు మండే కాబట్టి అభిషేకం చేసేసుకున్నాను. అంటే ఇవాళ మండే కాదు, లాస్ట్ మండే చేసిన అభిషేకం ఇది. ఇవాళ మండే కూడా అభిషేకం చేసేసుకున్నాను. ఇలాగా పాలతో, వాటర్తో, విభూతితో స్వామికి అభిషేకం చేసుకున్నాను. నేను అభిషేకం చేసుకుంటున్నంతసేపు యూట్యూబ్లో శివ సుప్రభాతం కానీ శివునికి సంబంధించిన సాంగ్స్ పెట్టుకొని చేస్తూ ఉంటాను. అలా చేస్తూ ఉంటే చాలా అంటే చాలా వైబ్రేషన్స్ వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడూ మనము ధర్మంగా ఉండి ధర్మబద్ధమైన పనులు చేస్తూ ధర్మబద్ధమైన కోరికలను మనం కోరుకుంటే భగవంతుడు మనకు మంచి చేస్తారు.
మనం చేసే పనులు మంచివైతే మనకు మంచే జరుగుతుంది. శివయ్యకి ఇలాగా త్రిదళాలు కూడా వెండివి తీసుకొని ఉన్నాను. వాటితో ప్రతి మండే పూజ చేసుకుంటాను. మనది గొప్ప మనసు అయితే మనం చేసే పనులన్నీ చాలా గొప్పగా మనకు కనిపిస్తాయి, భగవంతునికి కూడా కనిపిస్తాయి. వెండి త్రిదళాలతోనే చెయ్యాలని ఏమీ లేదు. త్రిదళం ఒక్కటి పెట్టినా కానీ ఆకు సరిపోతుంది. విభూతితో కూడా స్వామికి అర్చన చేసుకోవచ్చు. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ సిద్ధాయ బుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ గంగాధర హర నమః శివాయ. త్రోటు సరిగ్గా లేకపోయినా కానీ భగవంతుని ముందు కూర్చొని పూజ చేసేటప్పుడు పాట అయితే పాడకుండా ఉండలేము. ఇవన్నీ పొద్దునే చేసేసుకుంటాను. మళ్ళీ మనం చేసుకునే పనులకి టైం సరిపోదు. మళ్ళీ పనులన్నీ లేట్ అయిపోతే ఇంట్లో పనులన్నీ లేట్ అయిపోతాయి. ఇంకా గబగబా మా వారి చేత కూడా చేపిస్తాను. కానీ టైంకి అన్నీ చేసేసుకుంటాను. శివయ్య పూజ అయిపోయింది. ఇంకా శ్రీకృష్ణునికి పూజ చేయాలి. ఇది నేను తీసుకున్న వెండి సాలిడ్ కృష్ణయ్య విగ్రహము. కృష్ణయ్యకి రోజు అభిషేకం చేయాలని చాలా ఇంట్రెస్ట్తో ఈ విగ్రహం కూడా తీసుకున్నాను. కృష్ణయ్య సింగిల్గా ఉండకూడదు అంటారు. సింగిల్గా ఉన్న కృష్ణయ్య ఉంటే కష్టాలు వస్తాయి అంటారు. రాధాకృష్ణులు ఉంటారు, అలాంటి విగ్రహమే తీసుకోవాలి. ఇప్పుడు నేను ఈ ఆవు దూడ వెనకాల ఆవు దూడైనా ఉండొచ్చు, కానీ ఆవు దూడ పక్కనే ఈ కృష్ణయ్యని పెడతాను. కృష్ణయ్యని వాటర్లో కడిగాను. ఇంకా పాలతో అభిషేకం చేసేసి కృష్ణయ్యని కూడా కూర్చోపెట్టేస్తాను. ఈరోజే ధనుర్మాసము ప్రారంభం కూడా కాబట్టి గోదాదేవి శ్రీకృష్ణుని పూజ చేసినట్టు పూజ చేసుకోవచ్చు అని ఈ కృష్ణయ్యని నేను తీసుకొని ప్రతిరోజు అభిషేకం అయితే ఈ ధనుర్మాసం అంతా చేస్తాను.
మనము ఏదన్నా నైవేద్యం వండి కూడా పెట్టాలి. అలాగా ఏదో ఒకటి నైవేద్యం కూడా పెడతాను. నేను ధనుర్మాసం ఎలా చేసుకుంటాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఆ వాటర్లో కొంచెం సెంటు పన్నీరు కలిపి వేసాను. పన్నీరు కూడా నిండుకుంది, ఇంకా మళ్ళీ రేపు తెచ్చుకోవాలి. ఇలాగ శివలింగాన్ని అన్ని విగ్రహాల దగ్గర కూర్చోపెట్టేసుకున్నాను. ఇంకా అన్ని దేవుళ్ళకి జరిపించే పూజ శివలింగానికి కూడా జరిగిపోతుంది. అలాగే కృష్ణయ్యని కూడా ఇలాగా అలంకారం చేసి పెట్టుకొని హారతి ఇచ్చేసాను. కృష్ణయ్యకు పూజ చేసేసుకొని కృష్ణయ్య ముందు కూర్చొని మనము మన ప్రాబ్లమ్స్ని చెప్పుకుంటే ఎలాగో ఒకలాగా మనకు అప్పుడే ఒక సైన్ అనేది కనపడుతుంది. మన ప్రాబ్లంని వెంటనే ఆయన క్లియర్ చేసేస్తారు. ఇంకా కృష్ణయ్యని ఇలాగా చిన్న సింహాసనం ఒకటేసి దాని మీద కూర్చోబెట్టాను. అక్కడే ఉంటాడు ఈ నెలంతా కృష్ణయ్య, నా పూజలు అందుకుంటూ ఉంటారు. ఈ ధనుర్మాసంలో వైకుంఠ వాకిళ్ళన్నీ తెరిచి ఉంటాయి ఈ నెలంతా కూడా. ఈ నెలంతా మనము ఇంటి ముందు వైకుంఠ వాకిళ్ళని వేస్తే ఆ వైకుంఠ వాసుడు మన ఇంటికి కూడా వస్తాడని మన నమ్మకము. కాబట్టి ఈ నెలంతా కూడా వైకుంఠ వాకిళ్ళు ఇంటి ముందు ముగ్గు రూపంలో వేసుకుంటూ ఉంటారు. అది ఒక మంచి శుభసూచకము. ఇంకా పొద్దుట 5 లోపల ఇలాగా ప్రసాదం వండి కూడా ఈ నెలంతా దేవుడికి నైవేద్యంగా పెట్టాలి. స్నానం చేసి శుచిగా శుభ్రంగా చేసి పెట్టాలి దేవుడికి. మా ఇంట్లో ఈ మ్యూజికల్ గణేశాస్ చాలా సంవత్సరాల నుంచి ఉన్నాయి. నేను డస్టింగ్ చేస్తూ క్లీన్ చేస్తూ ఉంటే ఈ గణేషుల్ని కొన్ని రోజులు మన ఐలాండ్ మీద పెట్టుకొని పూజ చేసుకుంటాము అని అనిపించి ఇలాగా ఐలాండ్ మీద పెట్టుకున్నాను. ప్రతిరోజు దీపం పెట్టి పాలు పండు ఏదో ఒకటి నైవేద్యం గణపతులకి పెడతాను. ఇక్కడ కూడా పాలు అయితే ఎవ్రీడే పెడతాను కాబట్టి పెట్టేశాను. గణపయ్యకేమో బెల్లం ముక్క పెడతాను. ఇంకా అరటిపళ్ళు అవన్నీ పెట్టేసి స్వామికి హారతిని సమర్పించుకున్నాను. ఇవాళ స్వీట్ కాదు, కట్టి పొంగల్ అయితే నైవేద్యంగా చేసి పెట్టాను. మార్నింగే ఇల్లు వాకిళ్ళన్నీ శుభ్రం చేసేసుకొని మంచి ముగ్గులు వేసి కడపలకి పసుపు కుంకుమ రాసి వైకుంఠ వాకిళ్ళు వేసుకొని స్నానం చేసి స్టవ్ తుడుచుకొని పాలు పొంగించి దేవునికి నైవేద్యంగా పెట్టాలి. అలాగే మనము దేవునికి ఏ ప్రసాదం అయితే పెట్టాలో ఆ వెంటనే ఆ ప్రసాదం కూడా మనము ఒక స్టవ్ మీద పెట్టేసేస్తే మనకు ఈ క్లీనింగ్ చేసుకొని దేవుడి సామాన్లన్నీ క్లీన్ చేసుకొని దీపం పెట్టి అన్నీ చేసుకునే లోపల మనకు ప్రసాదం రెడీ అయిపోతుంది. ఈ మంత్ అంతా ఎవ్రీడే ఏదో ఒక నైవేద్యం అయితే దేవునికి చేసి నెయ్యి జీడిపప్పు వేసి భగవంతునికి నైవేద్యంగా పెట్టాలి. మనము కమ్మగా చేసి పెడితే మన జీవితాలు కూడా చక్కగా ఉండేలాగా భగవంతుడు ఆశీర్వదిస్తారు. మార్నింగ్ మార్నింగ్ ఇలాగ నీట్గా పెట్టుకొని హౌస్ అంతా అప్పుడే స్నానం చేసి దీపం పెట్టుకుంటాను. లేదంటే అస్సలు ఇల్లంతా నీట్ అయ్యే వరకు పూజ కూడా స్టార్ట్ చేయను. ఫస్ట్ ఇల్లు వాకిళ్ళన్నీ నీట్గా అయిపోయి గుమ్మాలకి పసుపు బొట్టు పెట్టి పూలు పెట్టి అవన్నీ చేసిన తర్వాతనే నేను పూజ అనేది మొదలు పెట్టుకుంటాను. నా బర్త్డేకి కొంతమంది గిఫ్ట్స్ తెచ్చిచ్చారు. వాటిల్లో ఈ గిఫ్ట్ చాలా బాగుంది. ఈ దీనిలో మనము ధూప్ స్టిక్ పెడితే అవి కూడా కింద ఇన్సైడ్ హోల్ ఉన్న ధూప్ స్టిక్స్ మాత్రమే పెట్టాలి ఇందులో. అవి వెలిగించి అలాగా దాని మీద పెట్టితే పొగంతా చాలా జార్లోంచి మనం గిన్నెలోకి వంపుతున్నట్టు చాలా ఫన్నీగా వస్తుంది. నాకు చాలా బాగా నచ్చింది వాళ్ళ ఇంట్లో చూసినప్పుడు. నేను బాగుంది అన్నగానే నాకు గిఫ్ట్ రూపంలో నాకు ఇచ్చారు దీన్ని. ఇలా ధూప్ స్టిక్ వెలిగించి ఈ స్టాండ్ పైన ధూప్ స్టిక్ పెడితే ఆ జార్లోంచి స్మోకు వాటర్ పడినట్టు పడుతూ ఉంది చూడండి. ఒక లైన్ లాగా కిందకి వస్తూ ఉంది. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. చాలా చోట్ల ఉన్నాయి అని చెప్పారు, కానీ నేను ఎప్పుడు చూడలేదు. నా ఫ్రెండ్ ఇంట్లో ఫస్ట్ టైం చూశాను, తర్వాత మా ఇంట్లోనే చూస్తున్నాను. ఆ ఫ్రెండే నాకు ఇది తెచ్చి ఇచ్చింది. ఆ ముగ్గురు ఫ్రెండ్స్ నాకు చాలా క్లోజు. వాళ్ళు ఒక చీర, రాధాకృష్ణుల బొమ్మ, ఇది మూడు నాకు గిఫ్ట్గా బ్యాగ్లో పెట్టి ఇచ్చారు. నాకు గిఫ్ట్ తీసుకోవడం అనేది అసలుకి ఇష్టమే ఉండదు, కానీ వాళ్ళు వాళ్ళ ప్రేమని అలా వ్యక్తపరుస్తారు. ఇంకొక రకంగా చూస్తే శివలింగానికి అభిషేకం జరుగుతూ శివలింగంలోంచి మిల్క్ కారుతున్నట్లు అనిపిస్తూ ఉంది. ఓకే అండి, మీరు లాస్ట్ మండే వీడియోని ఈ మండే వరకు కూడా మీరు ఎందుకు పోస్ట్ చేయలేదు అని అనుకోవచ్చు.
మా ఫ్యామిలీలో ఒక విషాదం జరిగింది ఫ్రెండ్స్. మా బ్రదరు, అందరికంటే పెద్ద అన్నయ్య, నెల్లూరు వెళ్ళి అన్ని కార్యక్రమాలను కంప్లీట్ చేసుకొని వచ్చాము. మళ్ళీ వెళ్ళేది ఉంది. వెన్నెస్డే వెళ్ళి మళ్ళీ సాటర్డే వస్తాము. వచ్చిన తర్వాత ఒక 2 రోజులు స్థిమితపడి మళ్ళీ స్టార్ట్ చేస్తాను. నాకు వీడియోస్ పోస్ట్ చేయడం అనేది నా జాబు. నాకు దీని ద్వారా శాలరీ కూడా వస్తుంది కాబట్టి నేను వచ్చాక ఒక 2 డేస్ స్థిమితపడి వీడియోస్ పోస్ట్ చేస్తాను. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.